నమస్కారం సార్. శోభన్ కుమార్ సార్.
నమస్కారం.
నమస్కారం. సాయిరామ్.
Thank you.
Sir, నిజంగా ఈ రోజైతే మనకు చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఉంది సార్. ఎందుకంటే మనకు బ్యాక్ ఆఫీస్లో వచ్చినటువంటి పాపప్ అనేది విన్నింగ్ విన్నింగ్ ఓ విన్నింగ్ అనేది మనకు చాలా నిజంగా ప్రతి ఒక్క ఫౌండర్ జీవితంలో ఒక సంతోషాన్ని అయితే ఈరోజు ఇచ్చింది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీని గురించి మీరు మీ అభిప్రాయాన్ని మంచిగా తెలియజేస్తారని నేను మిమ్మల్ని మిమ్మల్ని welcome చేస్తున్నాను. Welcome sir, welcome Shobhan Kumar sir, welcome.
Thank you. Thank you very much sir. Sairam. మీ యొక్క ఆహ్వానం చాలా అద్భుతం. ఎందుకంటే ఆ ఆన్పాసివ్ మనకి విన్నింగ్ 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 అనేటువంటి ఒక మూడు శబ్దాలు మనకి ఆల్రెడీ మన యొక్క బ్యాక్ ఆఫీస్లో మనకు పాపప్ మెసేజ్ ద్వారా వచ్చినప్పుడు చాలా చాలా కేరింతలు, ఉల్లాసం, ఉత్సాహం కలిగి ఒక్కసారి. ఎందుకు ఎందుకంటే ఆ చినుకు కోసం ఎదురు చూస్తున్నటువంటికి మనం భూమాత ఆ చినుకులతో వర్షంతో తడిసినప్పుడు ఎలా అయితే ఆనందం అనిపిస్తుందో అలాంటి ఆనందాన్ని కల్పించినటువంటి మరి ఈ తరుణంలో మీరు ఆ నన్ను ఇన్వైట్ చేయటం, ఈ వేదిక మీద మన ఇద్దరం కలిసి ఆన్పాసివ్ గురించి మనం మాట్లాడుకోవటం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే ఆ అందరూ అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆనందం పంచుకోవాలనేటువంటి తరుణంలో ఈరోజు అందరి తరపున మనిద్దరం మన ఆన్పాసివ్ అందరి తరపున కూడా మనం ఈ విధమైనటువంటి అందరికీ కూడా ఆ మన విషెస్ అన్నింటినీ కూడాను భగవంతునికి కృతజ్ఞత పూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియచేయటం, అలాగే మన ఆన్పాసివ్ సిఇఓ మిస్టర్ యాష్ ముఫరే గారు, మన it's our actual చెప్పాలంటే it's our father, it's our ఒక విధంగా చెప్పాలంటే హ్యూమన్ గాడ్.
Yes sir.
అటువంటి యాష్ ముఫరే గారి యొక్క కష్టంలోంచి ప్రేమలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆన్పాసివ్ ఒక మానస పుత్రిక ఈరోజు మన ఆశలన్నింటినీ ఈడేర్చడానికి, మన భవిష్యత్తును అన్నింటినీ కూడాను అలరించటానికి చేసినటువంటి ప్రయత్నం ఫలించినప్పుడు మన కళ్ళల్లో నిజంగా వచ్చేది కేవలం ఒక ఏదో వ్యక్తపరిచేటువంటి సంతోషం కాదు, ఆనంద బాష్పాలే వస్తాయి నిజంగా చెప్పాలంటే.
Yes sir.
I think every one shed tears with love and affection. అది అటువంటి తరుణంలో ఈరోజు మీరు మాట్లాడడం అనేసరికి as my brother, you are my brother because you are very loving brother and very హానెస్ట్గా ఎప్పుడు సిన్సియర్గా అందరికీ మేలుకరంగా ఉండేటువంటి వాళ్ళు మీరు. అందుకే మీరంటే మాకు చాలా అందరూ అటువంటి అభిమానం కలిగినటువంటి వాళ్ళలో మీరు ఒకరు. ఎందుకంటే because of మీరు సాయిరామ్ అండమే కాదు, ప్రేమను నిజం యాక్షన్లో కూడా సాయిరామ్ ఉంటుంది. So thank you and very for inviting me. Thank you very much sir. పర్టికులర్గా ఈరోజు అంటే ఇది ఊహించిన దినమే.
ఎందుకంటే గడుస్తున్నటువంటి రా వస్తున్నటువంటి అన్ని విషయాలు కూడా మనకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక పాజిటివ్గా ఇచ్చేటువంటి ఒక సిగ్నల్స్ ఇస్తున్నాయి. అలాగే కంపెనీలో జరుగుతున్నటువంటి మనకు వస్తున్నటువంటివన్నీ కూడాను ఆ గూఢంగా నిగూఢంగా ఉన్నా కూడా, రహస్యంగా ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ అద్భుతాన్ని అద్భుతాన్ని వెలువరిచేటువంటి ఒక ప్రక్రియలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ అందుకని అయితే చాలా మందికి ఏంటంటే రాలేదనేటువంటి, ఇంకా చేయలేదనేటువంటి భ్రమలో కాకుండా వాస్తవాన్ని గుర్తించేటువంటి దిశగా మనం అడుగులు వేయాలి ఇక నుండైనా సరే, ఇక నుండైనా. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి అఫీషియల్గా అఫీషియల్గా మనం ఇంతవరకు ఎదురు చూడలేదు.
Yes sir.
మనం ఇంతవరకు మనకి ఒక టీవీ ఛానల్స్, ఒక మనకి మిగతా గ్లోబల్ లీడర్స్ వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో వాళ్ళ వాళ్ళ విషయాలన్నీ చెప్పడమే జరుగుతుంది. కానీ ఈరోజు మనం ఏదైతే ఎక్కడి నుంచి అయితే మనం ఆశిస్తున్నామో, ఎక్కడి నుంచి అయితే మనకు వస్తే ఇది నిజమని మనం నమ్ముతామో, అందులోంచి మనకు వచ్చేటువంటి న్యూస్ ఏంటంటే విన్నింగ్, విన్నింగ్, విన్నింగ్. అంటే మూడు మార్లు పలికితే అది తదాస్తు.
Yes sir.
ఎందుకంటే ఒక మారు పలికితే ఒక మారు పలికిన దాన్ని రెండో తారికి మీరు రెండో పలికినప్పుడు అది ఏదైనా మనం జనరల్గా చెప్పేటప్పుడు ఓం శాంతి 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 అంటాం. ఎందుకంటే శాంతి అనేది ఒకసారి కాకుండా మూడు సార్లు చెప్పినప్పుడు అది ఏమైపోతుందంటే అది సృష్టి.
Yes sir.
మనం ఏ మతంలో తీసుకున్నా మూడు సార్లు పలుకుతారు. ఎందుకంటే మూడు సార్లు పలకటం వల్ల అది తదాస్తు అయిపోయింది అని అర్థం. ఇప్పుడు కూడా మనకి విన్నింగ్ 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 అనేది అయిపో అయ్యింది అయ్యింది అయ్యింది. విన్నింగ్ నేను అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. అంటే ప్రజెంట్ అంటే జరుగుతున్నది, జరుగుతూ ఉన్నది, అంటే క్రమంగా విన్నింగ్ విన్నింగ్ అంటే నేను గెలుస్తాను, గెలుస్తూనే ఉంటాను, గెలుస్తూనే మేము ముందుకు పోతూ ఉంటాం అనేటువంటి ఒక అద్భుతమైన సిగ్నల్గా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే విన్నింగ్ అన్నది ఆ ఇంగ్ కంటిన్యూస్ ఇంగ్ ఫార్మ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే we are we are showing the continuity. ఆ ONPASSIVE అనేది ఎప్పుడు ఆన్ అనేది అది ఎప్పుడు ఆన్లోనే ఉంది, ముందుకు పోతున్నాం, జరుగుతూనే పోతూనే ఉంటాం. మీ జర్నీ అనేది ఇంపార్టెంట్ అనేది ఈ సూచన సూచనలుగా ఉన్నాయి. ఒకటి.
Yes sir.
రెండోది ఏంటంటే మూడు సార్లు చెప్పడం అనేది ఉంది. ఎందుకంటే మూడు మూడు సార్లు ఉచ్చరించినప్పుడు అది తదాస్తు అయిపోయిందని. రెండోది ఇంకోటి ఏంటంటే యాష గారే స్వయంగా చెప్పారు మనకి, ఎందుకంటే this is an already భగవంతుడు ఆశీర్వదించినటువంటి నెల అని. అంటే ఆ ఉద్దేశం యాష గారు చెప్పడం ఒకటి ఏంటంటే ఆ అడుగులన్నీ కూడాను భగవంతుని ఆశీర్వచనంతో ఒక రీలాంచింగ్ కోసం, అంటే మనం గెలవటానికి సిద్ధంగా ఉండేటువంటి రీలాంచింగ్ కోసం వేస్తున్న అడుగులన్నీ కూడా మనకి వెరీ వెరీ పాజిటివ్గా దైవానుగ్రహంతో కూడినవి. కాబట్టి ఈ నెల అలా అన్నారు అంటే యాష్ ముఫారే గారు మనకు ఆల్రెడీ డిక్లేర్ చేసేసినట్టే, ఈ నెలలో మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ విన్ అయిపోయామనేటువంటిది. ఆ విన్ అనేటువంటిది ఆశీర్వచనం అనేది ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదం దొరికిందో మనం విన్ అయినట్టు ఒకటో పాయింట్. ఎందుకంటే ఇది కేవలం ఏంటంటే యాష్ గారు కూడా ఈ విన్నింగ్ విన్నింగ్ విన్ అనడానికి ఏంటంటే the major ఏవైతే థింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మనం లాంచింగ్ సిద్ధమయ్యేటువంటి తరుణంలో మాత్రమే ఈ పాపప్ మెసేజ్ రావడం ఒకటి, రెండోది ఏంటంటే విన్నింగ్ అని చెప్పడం ఒకటి, మూడు ముక్కల్లో ముచ్చటగా మనకి వామనుడిలాగా మూడు అడుగుల్లోని ఎలాగైతే విశ్వాన్నంతటిని ఆక్రమించినట్టుగా ఈ విన్నింగ్ విన్నింగ్ విన్ అనేది మూడు అడుగులు, మూడు మాటలు, మూడు శబ్దాలంతా కూడా యూనివర్స్ అంతటిని కట్టిపడేస్తుంది. కాబట్టి దీన్ని ఒక అంటే మూడు మాటలే కదా కొంతమంది అనుకుంటారు, ఎందుకంటే ఇందులో ఏముంది మూడు మాటలే కదా అని. అవి మూడు మాటలు కాదు, ఎందుకంటే అవి ఒక త్రిమూర్తులు లాంటివి, బ్రహ్మ విష్ణు మహేశ్వరు లాగా ఒక మూడు ఉండేటువంటి త్రిగుణాకారంలో త్రిభు ఒక ఒక త్రిగుణాకారంలో ఒక ట్రినిటీ లాగా మనకి వచ్చినటువంటి ఒక భావంగా అన్వయించుకోవచ్చు. కాబట్టి it is very very great signal and great symbol symbolism and ఒక భవిష్యత్తులో పరిణామ క్రమంలో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అది కూడా ఏంటంటే మనం గతంలో ఉండేటువంటి ఒక ఆ దాన్ని ఏమంటారంటే ఒక విధంగా చెప్పాలంటే ఫెయిల్యూర్స్ అండ్ మిస్టేక్స్. ఫెయిల్యూర్ వేరు, మిస్టేక్ వేరు. ఫెయిల్యూర్స్ అనేవి మనం ఎవరు చేసినా దాన్ని మనం వెళుతున్న అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు వెనక్కి మనం ఆల్రెడీ ఒక ఫెయిల్యూర్ జరగడం జరుగుతుంది. ఆ ఫెయిల్యూర్స్ని అధిగమించి మనం సక్సెస్ని సాధించడం అనేది ఒక క్రమం. రెండోది ఏంటంటే మిస్టేక్స్, అది మన వల్ల కానీ మనకు తెలిసి కానీ తెలియ వల్ల కానీ మన కింద ఉన్న వాళ్ళు కానీ మనతో ఉన్న వాళ్ళు కానీ ఎవరు చేసినా ఆ మిస్టేక్స్ని మనం ఆపాదించుకొని మనం ఆమోదించి ఆ మిస్టేక్స్ నుంచి నేర్చుకొని, అంటే మిస్టేక్స్ నుంచి నేర్చుకొని మరింత ముందుకు వెళ్ళడం అనేది. కాబట్టి ఇటు ఫెయిల్యూర్స్ మనకు సక్సెస్ని ఇచ్చాయి అండ్ మిస్టేక్స్ సక్సెస్ని ఇచ్చాయి. కాబట్టి both learn learn from the both. So ఇప్పుడు ఈ రెండింటిని అధిగమించి మనం ఆల్రెడీ ముందుకు వెళ్ళాం. కాబట్టి నార్మల్గా వెళ్ళేవాడి కంటే కూడా అనుభవించిన వాడు, ఆ కష్టంలోంచి వచ్చిన వాడు, ఆ బాధల్లోంచి వచ్చిన వాడు ఒక ఛాంపియన్ లాగా ఒక మెరుస్తున్నాడు. నాకేంటంటే యాష్ ముఫారే గారు ఇప్పుడు ఎలా ఉన్నదంటే మనకి ఏం చెప్పాలంటే దండాలయ్యా దండాలయ్యా ఆ అని మనం ఎలాగైతే ఉంటుందో అటువైపు ఉన్న సూర్యుడు ఇటువైపు వచ్చాడు. అంటే సూర్యుడు ఈరోజు నింగిలో ఉండేటువంటి సూర్యుడు మన కోసం మన కోసం దిగొచ్చాడు. ఈ భూమిలో ఉండేటువంటి వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఒక భాను ప్రకాశంతో వెలిగిపోయేటువంటి ఒక సూర్యుడిలాగా మనందరికీ వచ్చాడని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు మనం చెప్పింది ఒక లెక్క, ఐదేళ్ల నుంచి మనం ఎన్నో ఆన్పేసు గురించి మనం ఎన్నో చెప్పాము, ఇప్పుడు చూడబోతున్నాం, చెప్పినది చూడబోతున్నాం, అప్పుడు అనుకున్నది మన కళ్ళ ముందు జరగబోతుంది. ఈ జరగబోతుంది అనేటువంటి ఒక మాట ఉన్నదే అసలు నిజంగా చెప్పాలంటే జరిగిన దానికంటే అద్భుతంగా ఉంది. ఇప్పుడు నాకు ఎలా ఉన్నదంటే I feeling very very ecstasy, I feeling very amazing. ఎందుకంటే ఇప్పుడు నాకు ఎలా ఉన్నదంటే జరిగిన తర్వాత మనం చెప్పడానికి ఉండదు, జరిగిపోయింది కాబట్టి అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. జరగడానికి జరగడానికి జరుగుతున్న మధ్యలో ఉండేటువంటి ఈ దీంట్లో ఈ ఆనందం ఎలాగ ఉంటుందంటే మనకి ఆ విపరీతమైనటువంటి గుబులు గుబులుగా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది కదా. సో నా నా ఉద్దేశంలో on behalf all founders, మన అందరూ ఎవరైతే ప్రపంచంలో మన మన ఆన్ పేస్ పర్టికులర్గా ఫౌండర్స్, ఎందుకు ఫౌండర్స్ అన్నానంటే ఫౌండర్స్ మాత్రమే డైరెక్ట్ గా రిలేటెడ్.
Yes.
ఎందుకంటే ఆన్పాసివ్లో ఉండేటువంటి ప్రతి కష్టం వెనక ఆన్పాసివ్లో ఉన్నారు ఫౌండర్స్ ఉన్నారు, ప్రతి సుఖం వెనక కూడా ఫౌండర్స్ ఉన్నారు, నమ్మి ఉన్నారు, ఆన్పాషన్ యాష్ గారిని అనుసరించి ఉన్నారు. Leave about one or two persons వదిలేయండి అవన్నీ. మనం వన్ ఆర్ ఒక ఇద్దరు ఉన్నారా ముగ్గురు ఉన్నారా ప్రపంచంలో అనేది ఎప్పుడు కామనే. ఇప్పుడు వాళ్ళని వీళ్ళు అన్నారు, ఎందుకు వాళ్ళు మన బ్రదర్సే. ఎవరైనా సరే నేను అనేది అంటే ఒకసారి ఒకసారి వచ్చిన తర్వాత వెలుగు వెలుగు అని ఒప్పుకోవలసిందే. ఇప్పుడు నిజం నిజం అని ఒప్పుకోవలసిందే. నిజ నిర్ధారణ అనేది ఒకరు చెబితే కాదు, ఎవరికైనా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం అలా ఇలా ఉంటారు అవన్నీ కాదు. కానీ ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే ఈ రోజు మనం ఏంటంటే ఆన్ పేస్ అనేది నిజమని అందరికీ నిర్ధారణ అయ్యింది. నిజం అనేది ఇప్పుడు అందరికీ తేట తెల్లం కాబోతుంది. ప్రపంచం ఈ రోజు నేను మీరు కాదు సార్, ప్రపంచాన్ని ఏలేటువంటి దేశాధినేతలు ఈరోజు ఆన్ పేస్ రాక కోసం అరులు చేస్తున్నారు, ఆన్ పేస్ ఆవిర్భావం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రోజు నిజం చెప్పాలంటే నింగిలోని ఉండేటువంటి ఆ దేవదుందుబులందరూ కూడా పూల వర్షం కురిపించడానికి సిద్ధంగా ఉన్నారు. త్రూ నేచర్ నేచర్ పులకించబోతుంది. ఈ సిగ్నల్స్ అన్ని కూడా కనిపిస్తాయి. నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఎందుకంటే నేను నమ్మిన ఏది ఇంతవరకు కూడాను అన్ని కూడాను అలాగే వరుస క్రమంలో వస్తున్నాయి. నేనే కాదు, మీ ఆన్ బిహాఫ్ ఆఫ్ you, మీ అందరికల్లా నేను నేను చెప్పడం అంటే ఆన్ బిహాఫ్ మనందరం మాట్లాడుకునే మాటలనే నేను చెబుతున్నాను.
Yes.
నేను వేరు కాదు, మీరు వేరు కాదు, మనందరం ఒకటే.
Yes sir.
So మన మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ తరపున నేను ఒక వ్యక్తం చేసేటువంటి అభిప్రాయం అంతా కూడా మనందరం బాగుండాలి ఇందులో. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆన్పాస్ వచ్చిన తర్వాత, అందరూ వచ్చిన తర్వాత the young leaders, so many young leaders are there, educated people are there, మంచి ఎక్స్పీరియన్స్డ్ are there. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆన్ ప్యాస్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళందరూ గుప్పిట పట్టుకొని ముందుకు నడిపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎస్ సార్, చెప్పండి. Then ఎవరు next?
Thank you sir. Thank you. <chuckles> మీ యొక్క అమూల్యమైన నిజంగా హ్యాపీనెస్‌ని వెల్లబుచ్చారు. ఎందుకంటే చాలా అసలు ప్రతి ఫౌండర్‌కి నిజంగా ఏంటి అనేది ఒక ప్రశ్న లెక్కనే ఉంటుండే సార్. కానీ ఇప్పుడు మనకు ఓఈఎస్‌లో విన్నింగ్, విన్నింగ్, విన్నింగ్ అని వచ్చేసరికి ప్రతి ఒక్కరి లోపల ఒక ఆనందం అనేది వెలువడుతుంది సార్. నిజంగా జూలీ మేడం ఒక పోస్ట్ పెట్టింది. ప్రతి ఒక్కరి మొహంలో నేను చిరునవ్వును చూస్తున్నాను అని పెట్టింది. అంటే నిజంగా ఇది ఒక ప్రతి ఒక్క ఫౌండర్‌కి ఒక చిరునవ్వు లాంటిది. చాలా ఆహ్, హ్యాపీనెస్ ఉంది కాబట్టే నేను మిమ్మల్ని ఆహ్, తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు చాలా ఒక ఆహ్, నేను ఇదివరకే ఎన్నో సార్లు చెప్పాను, మీరు ఆన్‌పాసివ్ అంటే ఆహ్, రామునికి హనుమంతుడు ఎంత భక్తుడో ఆన్‌పాసివ్‌కి మీరు అలాంటి ఆహ్, భక్తుడని నేను ఎలా ఎప్పటికీ చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మీ లోపల అంత ప్రేమ ఉంది.
Thank you.
అంత ఇది ఉంది.
ఒక ప్రతి అణువణువు ఆన్‌పాసివ్ అనే మీరు ఇది చేస్తుంటారు. మీరే కాదు, మన అందరము చాలా మందిని ఆన్‌పాసివ్ అంటే అంత లవ్ ఎఫెక్షన్ అనేది అందరికీ ఉంది. ఎందుకంటే ఒక మంచి ఎందుకు ఒక ఏంటంటే ఒక హ్యుమానిటీ అప్‌లిఫ్టింగ్ అనేది, ఒక మానవతా విలువలను కాపాడాలి అనే ఆలోచించే వాళ్ళందరికీ ఈ ఆన్‌పాసివ్ ఫ్యామిలీ అనేది ఒక మంచి ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి ఫౌండర్ ముఖంలో మనం ఈ రోజైతే హ్యాపీనెస్‌నైతే చూస్తున్నాం. చాలా చాలా సంతోషంగా ఉంది సార్. నిజంగా నాకైతే చాలా హ్యాపీనెస్ అయితే ఉంది సార్.
సార్
సార్.
బ్రదర్ ఏంటంటే యాక్చువల్గా మనందరికీ ఇంతవరకు కూడా సాధిస్తామా సాధించమా, మనం గెలిచామా గెలవలేదా, మనం ఎలా ఉన్నాం ఏంటున్నాం, ఈ సైలెన్స్ ఏంటి, ఈ సస్పెన్స్ ఏంటి అనేటువంటి మనం అనేకమైనటువంటి నలుగురు పలువురు పలు రకాలుగా మాట్లాడుకునేటప్పుడు మనం ఏంటో పొజిషను కాస్త కలవరానికి కాస్త అలజడికి చోటు చేసుకోవడం సహజమే.
Yes sir. Yes sir.
కానీ నేను అనేది ఏంటంటే ఒక ధీరోదాత్తుడైనటువంటి ఒక నాయకుడి దగ్గర ఉండేటప్పుడు ఆ లక్షణాలను చూసినప్పుడు, అతను అతను ఎంచుకునే మార్గాన్ని చూసినప్పుడు, అతను అతను ఏ ప్రపంచానికి ఏం చేయబోతున్నాడో మనం అనుకుని అతను చేస్తున్నటువంటి క్రమంలో మనందరం కూడా అతనికి దాసోహం అయిపోవడం, ఫిదా అయిపోవడం అనేది సహజం.
Yes.
నేను కూడా యాక్చువల్గా నేను ఈ కంపెనీని చూసి ఒక ఒక ధన సంబంధమైన దానితోటే నేను వచ్చాను. నేను ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అద్భుతం, మంచి మంచి ఓహో ఇందులో మంచి ఆపర్చునిటీ నేను సంప అనుకున్నాం, కానీ అంతకు మించింది ఉందనే నాకు అర్థమైంది. అందుకే నేను ఎప్పుడు నేను ఇప్పుడు ఈ రోజు నేను మీ ముందు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే ఎంతో మంది ఉన్నారు.
అవును.
నేను కూడా ఏంటంటే నా ఉన్న బాధల్లో ఏంటంటే ఇది ఇది ప్రపంచానికి ఒక ఒక ఈ ప్రపంచాన్ని భూమాతకి భూమాతానికి సంతోషం కలిగించే ఒక కొడుకు తల్లికి ఒక గిఫ్ట్ ఇస్తాడు, ఎక్కడి నుంచో కోసుకొని చిన్న పువ్వు ఇస్తాడు. ఆ పువ్వు ఇచ్చినప్పుడు తల్లి మొహంలో ఎంతో ఆనందంగా ఉంటది. అది ఏమక్కర్లేదు, రెల్లు పువ్వు అవని చిన్న పువ్వు అవని ఒక గొబ్బు పువ్వు అవని ఆ తల్లి ఎంతో మురిసిపోతుంటది.
Yes sir.
ఎందుకంటే ప్రేమగా.
Yes.
అలాంటిది ఈ భూమాతకి ఈ రోజు ఇచ్చేటువంటి కానుక ఈరోజు ప్రపంచం అంతా ప్రజలందరికీ కూడా నిలబెట్టబోతుంది.
Yes sir.
Not only financial freedom, it is it is not in the financial aspect. ఇది ఒక ఒక కేవలం డబ్బు సంబంధించినటువంటి పాత్రమైతే ఆన్పాసివ్ గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది గతంలో చాలా మంది ఉన్నారు, చాలా మంది పెర్ఫార్మ్ చేశారు.
Yes sir. Yes.
ఈ రోజు డబ్బు సంపాదించడానికైతే ఈ రోజు డబ్బు సంబంధించింది కాదు, మీ జీవితాలు మారబోతున్నాయి.
అవును సార్. Yes sir.
జీవితం మారడం ఏంటి? నాకు డబ్బు అంటే ఇవ్వగలరు కానీ నా జీవితం ఎలా మారుతుంది? నాకు పేరు ఉంటుంది, పదవి ఉంటుంది, గౌరవం ఉంటుంది, నలుగురిలో వెళ్తే గుర్తింపు ఉంటుంది. ఈరోజు ప్రపంచంలో ఎవరు వెళ్ళినా మీరా అనుకుని చెప్పి రండి బాబు రండి అనుకుని చెప్పి అనేటువంటి ఒక మాట చాలదా?
Yes.
అలాంటి అలాంటిది మీకు గౌరవం దక్కపోతుంది. అలాంటి పరిస్థితిని మీకు యాష్ ముఫారే గారు మీకు రప్పించారు, కల్పించారు. అందుకు నేను చాలా అతన్ని నేను ఏంటంటే ఒకవేళ నిజంగా కూడా ఇతన్ని కొనియాడకూడదు అనుకున్నా కూడా గుండె పొరల్లోంచి బయటకు వచ్చి వా ఏం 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 మగాడ్రా, ఏం మనిషిరా, అసలు ఏం ఛాంపియన్, ఏం దేవుడురా అనిపిస్తుంది. ఇది ఎవరు దాచుకోలేనటువంటిది. ఇప్పుడు ఇక్కడ మనకేంటంటే నిజంగా చెప్పాలంటే ఆయన ఆయనకి చెప్పడానికి నాకు భాష రావట్లేదు సరిగ్గా. భాష కందని భావం ఏదో నాకు కనిపిస్తా ఉంది. ఇది నాకేంటంటే అందరి గుండె చప్పుళ్ళ యొక్క మాటల్ని నేను చెబుతున్నాను మీకు ఇక్కడ.
Yes sir.
ఇది మీ ఒక మీకు మీ మీ గుండె కానీ తట్టితే అదే చెబుతుంది, నా గుండె అదే చెబుతుంది.
Yes sir.
ఎవరైనా సరే Even though negative మాట్లాడే వాళ్ళ గుండెలో కూడా లోపల యాష్ ముఫారా గారు అద్భుతం అని వాళ్ళకి తెలుసు.
Yes sir. Yes.
నేను అదే చెబుతున్నాను. ఆ తమ్ముళ్ళు కూడా వాళ్ళు తమ్ముళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ గుండెల్లో కూడా ఇది నిజమని తెలుసు. కానీ పైకి కొంత ఆ గుంబనంగా ఇది కాదులే కాదులే అంటున్నారు.
Yes.
కానీ ఎవడు కాదన్నాడో వాడే అవును అంటాడు.
Yes.
కాదను వాడు అవునడురా, అవునను వాడు ఎప్పుడూ అవుననే ఉంటాడు. కానీ కాదనేవాడు కూడా అవుననే రోజు ఏంటంటే that is the only ONPASSIVE, that is Mister Ash Mufareh. ఎందుకంటే అతను తన ఆటను ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు, ఎవరిని నిందించలేదు, ఎప్పుడు కూడా వెనకను దూషించలేదు, గతంలోనే సంచరించలేదు, ఏ రోజు తను చేయాల్సిన పనిని వదిలిపెట్టలేదు, అతను ఏ రోజు క్యాజువల్గా తీసుకోలేదు. తన ఆట ఏంటంటే నచ్చిన వాడికి ఈ ఆన్పాసివ్ని ఇవ్వాలనుకున్నాడు, నచ్చని వాడికి ఇవ్వాలనుకున్నాడు. ఈ అంటే తను మెచ్చిన వాడికి మెచ్చని వాడికి, తన కీడు తలపెట్టేవాడికి కూడా మంచి చేయాలనేటువంటి ఒక తలంపుతో వచ్చిన వాడిని ఈ రోజు నేను ఈ కంపెనీలో ఉండడం అనేది నేను అదృష్టంగా భావిస్తుంటే నేను ఎంత గర్వపడుతున్నాను. నాకు ఎప్పుడు జీవితంలో ఇంత ఆనందం ఎప్పుడు కలగల.
Yes sir.
నా నేను ఎంతో గతంలో ఏంటంటే నేను ఏం తలుచుకుంటే అది ఉద్యోగం వచ్చేసింది, ఏం తలుచుకుంటే ప్రమోషన్లు వచ్చే డబ్బు అన్నీ చూశాను.
Yes.
కానీ ఆన్పాసివ్లో ఉన్న ఆనందాన్ని అది ఎవరు ఇవ్వలేకపోయారు, నాకు దొరికింది.
Happiness. Yes sir. Yes sir.
చూసారా? అంటే మీకు డబ్బుకి డబ్బు అంటే డబ్బుకు మించిన బంధం ఏదో, డబ్బుకు మించిన భావం ఏదో, నాకు ఇంతకుముందు గెలిచిన దానికంటే ఏదో అద్భుతమైనది అని నేను అందుకున్నానని నాకు మనసు ఆ ఉవి పరవశిస్తుంది.
Yes sir.
అది కొంచెం ఒక విధంగా నేను ఎక్కువగా అనిపించినా కూడా ఇది నాకు సంబంధించిన వరకు ఇది నిజం.
లేదు సార్.
అది
అందరికి, అందరికి ఈ హ్యాపీనెస్ అనేది ఒక్కరికి కాదు సార్. ప్రతి ఒక్కరి లోపల ఉన్న ఆహ్, ఉన్నటువంటి భావమే సార్.
ఇంకొకటి బ్రదర్ ఏంటంటే నాకు తెలిసి చెప్పకపోతే, నేను చెప్పగలిగి చెప్పకపోతే, ఇన్ టైంలో చెప్పకపోతే, అవసరమైనప్పుడు ఆ దాహం వేసినప్పుడే మీకు మంచి నీళ్ళు ఇవ్వాలి.
యెస్.
అంతేగాని దాహం తీరిపోయిన తర్వాత నేను మీకు మిల్క్ షేక్ ఇచ్చినా మీరేం తాగుతారు?
అవును.
పరమాన్నం పెట్టినా మీరు తినరు కడుపు నిండిన తర్వాత. ఇప్పుడు ఆకలి వేసినప్పుడే ఆన్పాసివ్కి ఈరోజు నేను అనేది అంటే ఒక మన బ్రదరు, మన మన కుటుంబంలో ఒక పెద్దోడు లేకపోతే ఒక తండ్రి ఒక కష్టపడుతుంటే ఆ పిల్లాడు వెళ్ళి నిన్న నాన్న అనుకుని చెప్పి ఒక ఇటుకని తీస్తే ఆ నాన్న మురిసిపోతాడు, ఆ ఇల్లు కట్టినంత పరమానంద పడుతాడు.
అవును.
ఇది అంటే మనందరం కూడా ఎంతో కొంత ఈ చిరు ఇది ఇంట్లో అలాంటిది మనం అందరం. ఇంకోటి ఏంటంటే మనందరం కట్టుకున్న ఇల్లు ఇది, మనందరం నిర్మించుకున్న ఇల్లు.
Yes sir.
సో అంటే ఎందుకంటున్నానంటే it is an experience, it is an experience, it's a great experience,
Yes sir. చాలా చాలా Yes sir.
positive experience.
మీరు మీరు అనే దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు. ప్రతి ఒక్కరికి ఒక హ్యాపీనెస్ అనేది ఉంది కాబట్టే మనకి ఈ రోజైతే చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. మనకిప్పుడు ఇక ముందు వచ్చే ప్రతి రోజు ఒక గుడ్ డేగా మనం అనుకోవచ్చు.
వంద ఉన్నాయి, యాభై
కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు, ప్రతి ఒక్క అఫిలియేటర్ కూడా, ఎందుకంటే అఫిలియేటర్ కూడా ఇప్పటి వరకు వచ్చిన అఫిలియేటర్ కూడా అదృష్టవంతుడే.
హండ్రెడ్ ఉన్నాయి, యాభై రూపాయలు ఉన్నాయి. హండ్రెడ్ ఉన్నాయి,
ఎందుకంటే
నేను చెప్తా.
Exactly.
ఇక నుండి రాబోయే ట్రాఫిక్ వాళ్ళ కింద వెళ్ళిపోతుంటది. కాబట్టి వాళ్ళు అదృష్టవంతులే.
అవును
ఎందుకంటే ఎర్లీ బర్డ్గా ఇప్పుడు అఫిలియేటర్స్ కూడా ఎర్లీ బర్డ్గా వచ్చినట్టు కదా సార్.
అవును
ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చిన అఫిలియేటర్స్ కూడా వాళ్ళు కూడా ఎర్లీ బర్డ్గా వచ్చినట్టే.
అవును అవును
కాబట్టి వాళ్ళు కూడా చాలా ఆనందంతో ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఒక ఊహకు అందనటువంటిది సార్, అసలు ఊహకు అందదు.
ఈ అన్ని రెండు వందల రూపాయలు, వంద రూపాయలు.
పెద్ద పెద్ద మేధావులు కూడా నేను అదే ఆలోచిస్తుంటా, ఏది మేధావులకే కూడా అందనటువంటి వాడు మన సిఇఓ యాష్ ముఫారే గారు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా నేనైతే ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఆలోచిస్తుంటే ఎంతకీ అది మనకు ఆయన దొరకడు చూడండి. కావాలంటే మనం అనుకున్నట్టుగా ఎప్పుడూ రాదు.
అవును
ఎందుకంటే ఆయన ఆలోచన తీరు వేరు, ఆయన ఆలోచన శక్తి వేరు. కాబట్టి అది చాలా చాలా ఎవరు సార్ ఈ కాలంలో పక్కన ఉన్న వాళ్ళనే ఇది చేయలేకపోతుండ్రు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ అంటే ఈ పద్నాలుగు లక్షల మందిని ఉద్ధరిస్తా అనేది మామూలు మాటనా సార్?
అవును.
ఒక మామూలు మాట కాదు.
Yes,
ఎందుకంటే ఒక్కరిని ఇదేనికే ఈ రోజులలో ఇప్పుడు ఒక పాప ఒక బాబు ఇద్దరిని పుడితే వాళ్ళను పెంచడానికే ఎన్నో రకాలుగా ఆలోచిస్తుండ్రు. అటువంటిది ఇన్ని లక్షల మందిని Yes
it's for the planet sir. యాక్చువల్గా అంటే ఎలాగంటే పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్స్ గా మనం తొలిగా అంటే ఎర్లీ బర్డ్స్ మనం ముందుగా వచ్చినటువంటి వాళ్ళని మనల్ని చూసుకుంటూ ఈ రోజు ఆయన ఎక్కుపెట్టిన అస్త్రం అంతా కూడాను ఈ ప్రపంచంలో ఉండేటువంటి అందరికీ కూడాను సేద తీర్చాలనేటువంటి ఆలోచన, ఇదే గొప్ప ఆలోచన.
yes yes
యాక్చువల్గా మనం విన్ అయిపోయాం. ఇప్పుడు ఎవరైతే ఇన్ అయ్యారో వీళ్ళు విన్ అయిపోయారు.
yes sir.
కానీ విన్ అవ్వాల్సిన వాళ్ళు బయట ఉన్నారు, వాళ్ళు కూడా విన్ అవుతారు.
Yes sir.
వాళ్ళు విన్ అవ్వడం, అందరూ విన్ అవ్వడం కోసమే మనకు వచ్చింది. It is in reinforcement of ideology.
Yes Sir.
ఏదైతే అతని ఐడియాలజీని, అతని ఐడియాస్ని, అతని థాట్స్ని రీఎన్ఫోర్స్మెంట్ చేసుకొని ఇట్స్ ఒక కలెక్టివ్ ప్రోగ్రెస్, ఒక కలెక్టివ్ ప్రోగ్రెస్ లో తీసుకొస్తున్నాడు.
Yes.
దీంట్లో మనకి ఏంటంటే ఆన్పాసివ్లో ఉండేటువంటి మనకి అద్భుతమైనది ఏంటంటే the power behind the ONPASSIVE. The what is the power? యాక్చువల్గా హ్యూమన్ పవర్ కాదు, spiritual power. The power behind the ONPASSIVE is spiritual power.
Yes.
That is already have owned. అతను ఆల్రెడీ కలిగి ఉన్నాడు. భగవంతుని గురించి ఏదైతే ప్రేరణను పొందాడో అతను ఆల్రెడీ పొంది ఉన్నాడు. కాబట్టి అదొకటి.
Yes.
అండ్ రెండోది ఏంటంటే ఇంటెలిజెన్స్. ఈ ఇంటెలిజెన్స్ అనేది ఏంటంటే ప్రపంచంలో ఉండేటువంటి మేధస్సు అంతటిని కూడాను ఈ మేధస్సుని ప్రపంచానికి అందించాలనుకుంటున్నాడు. మనం ఏం చూస్తున్నామంటే మేధస్సు ద్వారా రాలినటువంటి డబ్బులను మాత్రమే చూస్తున్నాం. కానీ అసలు మేధస్సు అంటేనే మేధస్సు అంటే కావాలి.
Yes sir.
సో అతను ఏంటంటే టైంని తన తన సమయాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని సమయాన్ని అతను వృద్ధి చేస్తున్నాడు, యూటిలైజ్ చేస్తున్నాడు.
Yes sir.
So ఆ సమయాన్ని వాడుకునే విధానం, దాన్ని మీకు ఇంకోటి ఏంటంటే మేధస్సును వాడుకునే విధానం, అతని పవర్ను వాడుకునే విధానం, దానిలోంచి వచ్చినటువంటిదే ఫైర్. కాబట్టి అందులోంచి వచ్చినటువంటి ఫైర్ అంటే నిప్పు. ఆ నిప్పుని ఏం చేస్తున్నాడంటే ప్రపంచానికి వెలుగునివ్వడానికి తీసుకెళ్తున్నాడు.
Yes.
So ఆయన ఎంచుకున్న దారి గొప్పది. అది ఏదైతే ఇప్పుడు మీరైనా సరే ఒక అద్భుతమైన దారిని ఎంచుకుంటే చూసే వాళ్ళందరూ ఫస్ట్ నవ్వుతారు, నవ్వుతారు, గేలి చేస్తారు, ఏం చేస్తారు.
Yes sir. Yes sir.
కానీ సగంలో వెళ్ళినప్పుడు ఏంటి ఆయన గెలిపోతున్నాడు, ఈయనేమో గెలిచేస్తాడేమో, గెలుస్తాడేమో అని అనుకుంటారు.
అవును sir.
తీరా గెలిచిన తర్వాత అప్పుడే అనుకున్నా నేను గెలుస్తాడని, నేను అప్పుడే చెప్పాను ఈయన ఆల్రెడీ ఇది అయిపోతుందని అంటారు. ఈ రోజు కూడా ఆన్పేసం చూసి అందరూ అలాగే అంటారు.
Yes. Yes sir.
ఎందుకంటే ఆన్పేసం అనేది it's actual గా చెప్పాలంటే యాష్ ముఫారే గారి మాటల్ని మనం క్యాజువల్ గా తీసుకున్న మాటలను మరొకసారి మననం చేసుకుందాం, పునశ్చరణ చేసుకుందాం. And it is in and in it and win it. In అయితే విన్ అవుతాం అన్నాడు.
Yes.
ఇప్పుడు ఇది ఇన్ అయితే విన్ అయితే కాదా?
Yes sir.
In అయితే విన్ అయిపోయాం.
Yes.
ఎందుకంటే it is cause for the digital revolution. ఒక డిజిటల్ రెవల్యూషన్ లో ప్రపంచం అనేది ఒక డిజిటల్ రెవల్యూషన్ ద్వారా ఈరోజు ప్రపంచాలన్నింటినీ కూడాను ఒక దగ్గర నుంచి తీసుకొని ఇన్ కాంప్రహెన్సివ్ టర్మ్స్ లో ఒక కాంప్లైన్స్ తీసుకొని ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఒక డిజిటల్ ఎకానమీకి మలుపు తిప్పబోతుంది. ఇప్పటి వరకు డిజిటల్ ఎకానమీ వైపు మలుపు తిప్పినటువంటి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్ని కంట్రీస్ ఉన్నాయి చెప్పండి? ఈరోజు ఎవరూ చేయలేని పనిని సునాయాసంగా మన కంపెనీ చేయబోతుంది. దీనివల్ల ఫలితం ఏంటో తెలుసా?
Yes sir.
ఈ డిజిటల్ ఎకా డిజిటల్ రెవల్యూషన్ లోంచి ఈ డిజిటల్ సిస్టంలో automation, artificial intelligence and crypto వీటన్నిటి ద్వారా ఏం చేయబోతున్నాడు? ప్రపంచంలో ఉండేటువంటి ఈ పేమెంట్ అన్ని సిస్టమ్ని చాలా సులభంగా చేయబోతున్నాడు. ఇన్స్టెంట్, అద్భుతంగా మీకు ఇవ్వబోతున్నాడు.
Yes sir.
ఎస్, నిజం చెప్పాలంటే బ్యాంకులు కూడా చేయలేనటువంటి పనిని, ఒక ప్రభుత్వాలు చేయలేనటువంటి పనిని, ప్రపంచంలో ఉండేటువంటి ఒక పారిశ్రామికవేత్తలు చేయలేనటువంటి పనిని ముందుగా ఈయన శ్రీకారం చుట్టాడు. ఇది గొప్పది కాదా?
Yes sir.
ఇది గొప్పది కాదా?
Yes sir. Yes.
చేయగలిగారు. సరే, నేను ఒకటే క్వశ్చన్ వేస్తాను బ్రదర్. నేను చెప్పేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదికి ముందు ప్రపంచం ఉంది, రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా ఉంది. గతంలో వదిలేయండి, రెండు వేల పద్దెనిమిదికి ముందు ఎవరు ఆన్పేసులాగా తలపెట్టలేదే.
సరే, రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా మనం ఆల్రెడీ కొన్ని ఒక ఒక సంవత్సరం పాటు మనం మధ్యలో ఫెయిల్యూర్ అయినా, మనం కష్టపడినా, ఆగినా, ఆపినా ఈ మధ్యలో ఎంతో మంది పుట్టుకురావచ్చుగా, అవకాశం తీసుకోవచ్చుగా.
Yes.
ప్రపంచంలో అందరి దగ్గర డబ్బు ఉందిగా, అందరి దగ్గర టెక్నాలజీ ఉందిగా, అందరి దగ్గర తెలివి ఉందిగా. మరి అన్నీ ఉండి కూడా అన్నీ ఉండి ఎందుకు చేయలేకపోయారని అడుగుతున్నాను ప్రశ్న.
Yes.
I'm I'm asking straight question to the ఈ ఈ గ్లోబుని అడుగుతున్నాను. ఎందుకు ఎవరూ చేయలేని పని, ఎవరూ చేయలేని పని ఈయన చేస్తున్నప్పుడు మీరు చప్పట్లు కొట్టక్కర్లేదు, అభినందించండి మనసారా.
అది భ- భగవత్ భగవత్ సంకల్పం, దాన్నే భగవత్ సంకల్పం అని అంటారు సార్.
ఎస్, ఇప్పుడు తన కోసం తాను చేసుకోలేదు, తన జోలి నింపుకోలేదు, తనేమో తనేమో ఎక్కడికి పారిపోలేదు.
Yes. Yes sir.
ఇప్పుడు ఈ మధ్య రోజులన్నీ కూడా ఎక్కడైనా ఆయన పారిపోయాడా?
Yes sir.
మన దగ్గరే ఉందా, మన ముందులోనే ఉన్నాడు. పోనీ మన ముందే ఉండి ఖాళీగా కూర్చున్నాడా?
Yes.
మీకు చెప్పాలంటే టెన్ టైమ్స్ కూడా తక్కువే. అసలు టెన్ టైమ్స్ అన్న పదం వాడారు కానీ it's not ten times, it's it's bigger and bigger and huge massive momentum,
Yes sir.
huge and massive momentum.
Yes sir.
ఆన్పాసివ్లో ఆన్పాసివ్లో ఏం జరిగింది మూడు ముక్కల్లో మీరు ఆల్రెడీ అర్థం చేసుకోండి. మరొకసారి ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. ఎందుకంటే ఆన్పాసివ్ అనేది రీబిల్ట్ అంటే తనని తాను మళ్ళీ మలుచుకుంది, Reconstruction చేసుకుంది మళ్ళీ తనను తాను.
Yes. Yes.
అంటే ఒక ఈగిల్ చూడండి, ఈగిల్ ఏం చేస్తుందంటే తనకి ఎప్పుడైతే వచ్చిందో తన రెక్కల్ని తన ముక్కుని అన్ని నేలకేసి గీసి రెక్కల్ని అన్ని చేసుకొని ఎలాగైతే తన శక్తిని ఎలాగైతే మళ్ళీ అన్నిటినీ కూడా రీబిల్ట్ చేసుకుంటుందో ఇది రీబిల్ట్ చేసుకుంది.
మళ్ళీ పెంచుకుంటది. Yes.
By nature, nature నుంచి వచ్చినటువంటి ఆయన పవర్ వల్ల, భగవంతుని వచ్చిన పవర్ వల్ల అతను రీబిల్ట్ చేసుకున్నాడు, కంపెనీని రీబిల్డ్ చేశాడు. ఇది ఒకటో పాయింట్. రెండో పాయింట్ రీస్ట్రక్చర్ అంటే పునర్వ్యవస్థీకరణ. అంటే ప్రతి దగ్గర ఉండే వ్యవస్థలో ప్రతి అంశాన్ని కూడాను తిరిగి ఉత్తేజంగా మళ్ళీ ఎక్కడెక్కడ ఏ మూల ఏ వాస్తు ప్రకారం ఎక్కడ ఉండాలో తిరిగి నిలబెట్టాడు. ఇది చాలా అద్భుతం.
Yes sir. Yes sir.
మూడోది ఎనర్జైజ్. అంటే ఈ రోజు మీరు బాడీ అంతా తయారు చేశారు, ఈశ్వరుడు ప్రాణం లేకపోతే ఏముంటది? శవం అయిపోతుంది. ఈశ్వరుడు ఉంటే శవం అవుతుంది. కాబట్టి శవం అవ్వాలంటే ఎనర్జీ కావాలి. అంటే రీఎనర్జైజ్డ్ అంటే తన దగ్గర ఉన్న ఎనర్జీని మళ్ళీ తిరిగి మళ్ళీ రీఎనర్జైజ్ చేశాడు.
Yes.
అంటే ఇంతకు ముందు కంటే గతం కంటే ఇప్పుడు ఎక్కువ శక్తివంతంగా తయారు చేశాడు.
ఎక్కువ శక్తి. Yes sir.
చూసారా ఈ మూడు పదాల్లో ఎంత మీనింగ్ ఉందో?
సూపర్ సార్, నిజంగా భలే మీరు మీనింగ్ అనేది చాలా బాగా చెప్పారు సార్. సూపర్. <chuckles> Yes.
ఇది నేను మీనింగ్ అని కాదు, ఇది యాక్చువల్గా అంటే నేను ఉన్నదాన్ని చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను.
Yes.
అంత అద్భుతమైనవి అన్నీ ఒదిగి ఉన్నాయి మన ఆన్పేసుల్లో. కేవలం ఏంటంటే కళ్ళతో కనిపించినది మనం చూడకూడదు, కళ్ళకి కనిపించినటువంటి దాన్ని కూడా మనం చూడగలగాలి.
Yes. Yes sir.
మనం మనం ఏంటంటే మన కళ్ళకి కనిపించినటువంటి దృష్టి గోచరించినంత వరకు కాదు, నీ హృదయం గోచరించినంత వరకు నువ్వు చూడగలగాలి. అప్పుడు చూసినప్పుడు ఆన్పేసు యొక్క విశ్వరూపం కనిపిస్తుంది.
Yes.
ఆన్పేసు యొక్క విశ్వరూప సందర్శనం ఎప్పుడైతే జరిగిపోయిందో నువ్వు సైలెంట్ అయిపోతావు.
Yes.
నువ్వు డబ్బుల గురించి మాట్లాడడం మనం ఇంకా
Yes.
Sir.
ఎందుకంటే నా నా కడుపు నిండిపోయింది, నా పక్కోడి కడుపు నిండాలి, నా దేశంలో ఉండాలి, నా ఆన్పేసోలో తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి తెలియజెప్పాలన్న కాంక్ష పెరుగుతుంది.
Yes sir.
నేనేంటంటే నా బాధ అంతా ఏంటంటే నా నా మిత్రులందరూ కూడాను ఆన్పేసోలో తక్కువగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, తక్కువగా అర్థం చేసుకుంటున్నారు. ఇది కాదు అర్థం చేసుకునే విధానం. ఆన్పేసోలో అంత ఉంది, ఎంతో ఉంది, మనకు అర్థం కానిది ఎంతో ఉందని చెప్పడమే నా చిరు ప్రయత్నం. అది అంటే ఎవ అందరూ అంటే నాకు తెలియదు, నేను తెలుసుకుంటూనే ప్రయాణం చేస్తున్నాను.
Yes sir. Thank you sir. Yes sir. Thank you sir. చాలా మంచి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మరియు ఈరోజు మనకు హ్యాపీనెస్గా ఉన్నాం కాబట్టి మంచిగా మనం పంచుకున్నాము. ఈ యొక్క పంచుకున్నది ప్రతి ఒక్కరు పంచుకుంటారని ఆశిస్తూ thank you sir. Thank you very much. Thank you.
Thank you very much brother.
Thank you. We are in it to win it.
అందరికీ కూడాను అందరికీ కూడా శుభాకాంక్షలు, Congratulations.
Everyone in it to win it. Yes sir. Yes sir.
Ash Mufareh గారు, యాష్ ముఫారే గారి యొక్క మరింత శక్తివంతంగా ఉండాలి. మన మన అందరం కూడా మనం సక్సెస్ అవ్వాలంటే మన కంపెనీ యొక్క మంచి మంచి ఆలోచనలు పంచండి.
Yes.
పది మంది మనం మనం స్నేహంగా ఉండండి, పది మంది కూడా కలిసి ఉండండి. ఎవరికోటి ఎవరితోటి ఎనిమిటీ పెట్టుకోకండి.
Yes.
Only divinity మాత్రమే పెట్టుకోండి, ఎనిమిటీ వద్దు. Hatredness, leave the hatredness. అందరూ కూడాను ఒక ఒక కంబైన్డ్ గా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.
Thank you.
నమస్తే.
Thank you sir. Thank you very much.
జై యాష్మోఫారే సార్, జై ఆన్ ప్యాసు. నమస్తే.
జై హింద్, జై భారత్, వందే మాతరం.
జై భారత్. ఎస్.